ఇవాళ రుణమాఫీ గురించి దాదాపు డెబ్బై ఐదు వేల కంప్లైంట్స్ ఇప్పటికే తెలంగాణ భవన్కు వచ్చినాయి. ఇంకా చాలామంది రైతులు పంద్రా ఆగస్టు కోసం చూస్తూ ఉన్నారు. పంద్రా ఆగస్టు తర్వాత ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి పర్యటన పల్లెల్లో ఉంటుందా డౌటే. క్యాబినెట్లో ఉన్న కొనసాగుతున్న మంత్రులు ఇంత స్వేచ్ఛగా తిరుగుతారా అనేది కూడా డౌటే. అధికార పార్టీ శాసనసభ్యులు పల్లెల్లో ఇప్పటికే లేరు, కానీ రైతుల ప్రొటెస్టు తీవ్రంగా ఉందని చెప్పి పల్లెలను మర్చిపోతారు అనేది కూడా ఇవాళ ఉన్నది. ఎందుకంటే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి అవసరం ఉంటే ఇవాళ పద్దెనిమిది వేల కోట్లతోటే మమా అనిపించేటువంటి కుట్రలు రైతులకు అర్థమవుతున్నవి. బ్యాంకుల చుట్టూ, పిఎస్సిఎస్ కార్యాలయాల చుట్టూ, డిసిసిబి బ్యాంకుల చుట్టూ, బ్రాంచ్ల చుట్టూ వేలాది మంది రైతులు రోజు తిరిగి ఆరా తీస్తూ ఉన్నారు, మా రుణమాఫీ ఏమైంది అని చెప్పి. రేషన్ కార్డు ప్రమాణికం కాదన్నారు మీరే, రేషన్ కార్డు ప్రమాణికంగానే ఇవాళ రుణమాఫీ అవుతున్నది నిజమా కాదా చెప్పాలి రైతులకి.